దురదృష్టవశాత్తు heavy earthquake seven point nine Richter scale అక్కడ రావటం, ఎంతో డ్యామేజ్ చేయటం, వేల మంది మరణించటం, వేల మంది అనారోగ్యం, కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఇంకా హాస్పిటల్లో ఉండటం మనం చూసాం. ఇది చాలా దురదృష్టం. న్యాచురల్ కెలామిటీస్ ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా సరే మనం ఆపలేకపోతున్నాం. ఈ సందర్భంలో మనం ప్రివెంటివ్ మెజర్స్ కానీ కంట్రోల్ మెజర్స్ కానీ మనం ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, మనందరూ కలిసి ఆ నేపాలీ సోదరులకు ఎంతో కొంత సాలిడారిటీ చూపించి financial help and other other help చేస్తే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. వైసీ ఆర్గనైజేషన్ వారు కూడా చాలామంది ఉన్నారు. మన Nepali students from Andhra University వచ్చారు. మనందరూ కలిసికట్టి చూసి మన ఆంధ్ర యూనివర్సిటీ కూడా ముందుకు వస్తుంది సహాయం చేయడానికి. మీడియా వారు కూడా ఎంతో ముందుకొచ్చి ఈ ఈ ఈ బాధల్ని అనుభవించి ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు సపోర్ట్ చేయడానికి తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. చాలా సంతోషం. I thank everyone to come here to express solidarity. Thank you.